ఏంటి ఈ మంచం టేబుల్ అయిపోయింది, మధ్యలో ఇంకో మంచం వచ్చిందా?
ఈ మంచంతో సరిపోతాయిలే.
సరిపోతాయా? ఇవేంటి అప్పడాలు ఇవి? ఎంత పెద్దగా వేసావు?
అప్పడాలు. అవును.
ఆహా, అప్పడాలు చేయడం కూడా వచ్చింది నీకు?
అలా కూడా వేస్తున్నారు, నేను వీడియోస్లో చూసా. పద్దాక ఇట్లా తిని తిని బోరు కొట్టిందిలే అని కొంచెం మార్చా.
రకరకాలుగా ట్రై చేస్తున్నారు జనాలు.
చెకోడీలాగా కూడా వేస్తున్నారు పిండి.
అవును, చూసాను నిన్న వీడియోలో.
బాగుంది.
హాయ్ అండి, మన ఛానల్లో కొత్తగా వీడియోస్ ఎవరైతే చూస్తున్నారో, ఈరోజు వీడియో కావచ్చు, నిన్నటి వీడియో కావచ్చు, అంతకు ముందు వీడియోస్ కావచ్చు, ఒక వీడియో చూసిన తర్వాత మీకు పూర్తిగా వీటి గురించి తెలుసుకోవాలి అనుకుంటే ఇంకో వీడియో చూడండి. ఈ ఛానల్లో కొన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను. మీరు అడిగిన ప్రతి కామెంట్కి అన్ని వీడియోస్లో అయితే నేను చెప్పాను. మళ్ళీ మళ్ళీ ఒక వీడియో చూసి వచ్చి ఆ వీడియోలో మ్యూజిక్కి కాపీరైట్ వస్తుంది కదా, ఇది మేడ్ ఫర్ కిడ్స్ పెట్టాలా, not made for kids పెట్టాలా, ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, టాయ్స్ ఎక్కడ తీసుకున్నారు, ఇలా చాలా కామెంట్స్ మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు. మీరు ఒక వీడియో చూస్తే సరిపోదండి. అప్పుడు మీకు నిజంగా ఇంట్రెస్ట్ ఉండి మీరు అడగాలి అనుకుంటే నెక్స్ట్ ఛానల్లో ఓపెన్ చేసి నెక్స్ట్ వీడియోస్ చూడండి. అప్పుడు మీకు క్లియర్ కట్గా అర్థమైద్ది. ఒక వీడియో చూసి కామెంట్ మాత్రం చేయమాకండి. ఇదేంటంటే కామెంట్లో చెప్పేంత చిన్నగా ఈజీగా ఏం కాదు కదా, ఒక వీడియో చూస్తే ప్రాపర్గా మొత్తం అర్థమైద్ది. నేను ఎంతని టైప్ చేయగలను చెప్పండి ప్లీజ్. దయచేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఈ టైప్ ఆఫ్ వీడియోస్ కోసం నెక్స్ట్ వీడియోస్ చూడండి. ఆ వీడియోస్ చూస్తే మీకు అర్థమైద్ది. మీరు కానీ ఛానల్ క్రియేట్ చేసి వీడియోలు చేయాలి అనుకుంటే మినిమం ఒక 2-3 థౌజండ్ ఒక బేసిక్ టాయ్స్ అయితే వస్తాయి, ఓకేనా? వాటితో వీడియోస్ చేయాలి అనుకుంటే మీకు సక్సెస్ అవడానికి కొంచెం టైం పట్టిద్ది. మినిమం ఒక 5,000 నుంచి 10,000 వరకు నేను ఇన్వెస్ట్ చేయగలను, బొమ్మలు తీసుకొని వీడియోస్ చేయగలను అనుకుంటే మాత్రం స్టార్ట్ చేసుకోండి, సక్సెస్ అవుతారు. అందుకన్నా ఎక్కువ కూడా మీరు ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఈ బొమ్మలు అనేవి పుచ్చిపోయాయి, కుళ్ళిపోయాయి, లేదంటే ఒక్క వీడియోకే పరిమితం అయ్యాయి ఏం కాదు. మీరు వీటితో చెప్తాను పద్దాక, మీ ఇష్టం, మీ ఓపిక, ఎన్ని వీడియోస్ అయినా చేసుకొని అదే బొమ్మలతో ఎన్ని ఛానల్స్ అయినా అప్లోడ్ చేసుకోవచ్చు, ఓకేనా? చాలామంది ఏంటంటే 2000 పెట్టి 3000 పెట్టి టాయ్స్ తీసుకొని వీడియోస్ స్టార్ట్ చేస్తారని చెప్పి అంటున్నారు. అందరి దగ్గర రెగ్యులర్గా ఉండే బొమ్మలు మీరు తీసుకున్నారంటే అందరితో పాటు ఈక్వల్గా ఉంటారు, ఓకేనా? కొంచెం డిఫరెంట్గా తీసుకోండి టాయ్స్ అనేది, త్వరగా సక్సెస్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు ఎంతన్నా ఇన్వెస్ట్ చేయండి, ఇది మీకు వృధా ఖర్చు అయితే కాదు. కన్ఫామ్గా మీకు పర్ఫెక్ట్గా ఎలా చేయాలని చెప్పి తెలుసుకుంటే మీరు పెట్టిన ప్రతి రూపాయికి అసలుకి ఎక్కువే వస్తుంది కానీ తక్కువేం రాదు, ఓకేనా?
అంతేకాని ఏదో నా దగ్గర ఒక 2000 ఉన్నాయి, 3000 ఉన్నాయి, నేను వీటితో బొమ్మలు కొనేసి నేను వీడియోలు మొదలు పెడతానంటే సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది, టైం పట్టిద్ది. ఓకేనా? నేను రీసెంట్గా వీడియోస్ కోసం అని చెప్పని అంబులెన్స్లు అయితే బుక్ చేశాను. అది ఒక అంబులెన్స్ కాస్ట్ వచ్చేటప్పటికి 2200, 2300 ఉంది. అదేమన్నా పెద్ద సైజు ఉండిద్దా అంటే లేదు, చిన్న సైజే ఉంటుంది. ఓకేనా? ఇలాంటివి ఏంటంటే మనం కొన్ని కొన్ని కొనాల్సి వస్తుంది. మీకు నాకు మనీకి ఎటువంటి ప్రాబ్లం లేదు, నేను ఇన్వెస్ట్ చేయగలను అనుకుంటే పర్ఫెక్ట్గా స్టార్ట్ చేసుకోండి. లేదంటారా అసలు వీటి జోలికి రామాకండి. ఓకేనా? ఎందుకంటే మనం పెట్టే ప్రతి రూపాయి మీ కళ్ళ ముందు అక్కడే కనిపిస్తుంది. వాటితో మనం ఎన్నైనా చేసుకోవచ్చు. మీ మైండ్లో బాగా ఫిక్స్ అవ్వాల్సింది ఏంటంటే మనం యూట్యూబ్తో వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారం చేయడానికి మనం పెట్టుబడి పెట్టాం. ఓకేనా? అదే ఒక షాప్ పెట్టాలనుకోండి, దానికి అడ్వాన్స్లు ఇచ్చి ఆ షాప్ని నీట్గా రిపేర్ చేపించి మనకు కావాల్సిన విధంగా డిజైన్ చేయించుకొని అందులో సరుకు తీసుకొచ్చి పెట్టుకొని కస్టమర్ వస్తాడా రాడా అని చెప్పని ఎదురు చూస్తా కూర్చోవడం కంటే ప్రశాంతంగా ఇంటి దగ్గర కొంత బడ్జెట్ పెట్టి టాయ్స్ తీసుకున్నాము, హ్యాపీగా వీడియోస్ తీసుకుంటున్నాము, యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటున్నాము. పర్టికులర్గా ఒకనొక టైంలో మోనిటైజేషన్ అయిపోయింది, వాటి నుంచి మన డబ్బులు మనకు వస్తాయి, ఇంకా ఎక్కువే వస్తాయి. దీంతో ఇంకో ఛానల్ కూడా పెట్టుకోవచ్చు. అదే మీరు ఒక షాప్ పెట్టిన అమౌంట్తో ఆ షాప్లోకి తీసుకొచ్చిన సరుకు ఏదైతే ఉందో అది వేరే షాప్లో మళ్ళీ పెట్టాలంటే వేరే సరుకు తీసుకురావాలి. ఈ సరుకు ఇక్కడి నుంచి తీసి అక్కడ పెడదామంటే ఈ షాప్ ఏంటంటే కొంచెం బోసిపోయినట్లు ఉంటుంది, నిండుగా ఉండదు. ఇక్కడ సగం అక్కడ సగం పెడతారంటే దీనిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలి, దానిలో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉండాలి. ఓకేనా? అదే మనకి ఈ యూట్యూబ్ ఛానల్ అయితే నేను ఇన్వెస్ట్ చేయగలను అనుకునే వాళ్ళకి మాత్రమే చెప్తానండి. చిన్న చిన్న అమౌంట్లు పెట్టి నేను స్టార్ట్ చేస్తానంటే కుదరదు. ఎందుకంటే మోనిటైజేషన్ అవ్వలేదంటే రేపు మళ్ళీ నన్ను మీరు చెప్పారు నేను చేశాను, మోనిటైజేషన్ అవ్వలేదు, టైం పడుతుంది, ఎప్పుడైద్ది ఎప్పుడైద్ది అని చెప్పంటే వాటికి సమాధానాలు ఉండవు. ఓకేనా? మనం నలుగురితో పాటు పోటీ పడుతున్నప్పుడు వాటికి తగ్గట్టుగానే మనం మెయింటైన్ చేయాలి. ఓకేనా? అందరి దగ్గర ఉన్నాయి మన దగ్గర ఉంటే ఉపయోగం ఉంటుంది, కొంచెం అన్నా డిఫరెంట్ ఉండాలి వాటిల్లో. ఓకేనా? అప్పుడు తొందరగా సక్సెస్ అవుతాం.